3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
కసకలేని పొదలా వతివా,
గురుగుల్లేని ఒకలే గాతివా రాసగంగా నలకలేని పోతా వస్తేవా.
ఆ పురుగులేని ఉగులు రాతివా, రాతగంగా కసకలేని పొదలా వతివా,
గురుగుల్లేని ఒకలే గాతివా కచ్చలేని పోతా వస్తేవా.
ఆహా కసకలేని పొదలా వతివా, రాతగంగా నలకలేని
అరే కచ్చలేని పోతా వస్తేవా రాసగంగా నలకలేని తోగాల వస్తేవా.
అమ్మనన్న వలకాలంటివే రాతగంగా పదోలు తెలుపా పోతివా.
అమరన్న వలకానంటివే రాసగంగా అవతలు తెలుపా పోతివా.
ఆహా మెరిసేటి మెరుపులున్నాయా గంగ మేడ తీగాలున్నాయా,
అరే మెరసటి మెరుపులున్నాయా గంగమేడ తీగాలున్నాయా.
మెరిసేటి వరసాలున్నాయా గంగ చోటాలున్నాయా,
కురిసేటి వర్షాలున్నాయా గంగ పక్క చోటాలున్నాయా.
అరే వరివేటి మరుమూలున్నాయా రాతగంగా గంగనోటి గాతాలున్నాయా,
అయ్యి ఉరివేటి ఉరుములున్నాయా గంగ గంగనోటి ఖాతాలున్నాయా.
అరే కార్తీక నల్లా మబ్బులే రాతగంగా కాతిరి తేడా కప్పులు,
కార్తీయ నల్ల మబ్బులే రాసగంగా కాతని జడా కొప్పులు.
అరే ఎదురాలేరే దాటగా రాతగంగా ఎమ్మాకు లెక్కి చూడవా,
దాటగా రాసగంగా ఏకమాకులకి చూడవా.
పొగడనావులేరే దాటగా రాతగంగా కొమ్మలకి కోలాటాలాడవా,
కొమ్మలకి కోలాటలాడవా.
కాటవరాజు భార్య నంటివా,
పెండిరాజు కోడలంటివా రాసగంగా కాటమరాజు భార్య నటివా.
అరే మూడు మూల సూరమే రాతగంగా మూలమైన శక్తి మంతరా,
అరే మూడవ మూల దూరమే రసగంగా మూలమైన శక్తి మధురమే.
ఏ గంగా గంగ నీకు శరణి ఎత్తు గడియాగవమ్మా. అరే మాయమ్మ తొక్కేది గంగ, ముక్కేది గంగ, తాగేది గంగ, తల పోసుకునేది గంగ, కుండలు పోసేది గంగ, కూరట్లు పోసేది గంగ, సత్త సాండాల మాప సత్త వీర గంగ. మరి గంగ శాస్త్రము గంగ పురాణం ఏడు పొద్దులు ఏడు మాపులు ఎల్లయ్యప్పని భారత భాగవతమైన ఎంతటి వారైన గంగల వెళ్ళగనమెత్తరాదమ్మా. మరి నీరే ఒక ప్రాణాధారం అన్నారు. మరి విగ్గన్న విగ్గన్న ఎడవండి విగ్గన్న ముందు దుత్త విగ్గన్న మింగి రూపు వెనుక దుత్త విగ్గన్న వెనుక రూపు పంటకుంట విగ్గన్న పాముల పరివడి లేచినా విగ్గన్న లేడు రూపమేనా.
గణేశ్వరుని గొప్ప ఈ పల్లెలు పార్వతి వరకుమార 10,000 శనార్థి నాడిగా గణపతి ఆనందమృతి దేవాగణ
హరిగణ గణపతి ఆనందమృతి దేవగణ గణపతి.
గణపతి
హరిగణ గణపతి ఆనందమృతి దేవగణ గణపతి.
అంగాది గానాధిపతి వనరైనా మూల శక్తి
హరిగణపతి అందమైన మూలశక్తి.
అంగాది గానాధిపతి వనరైనా మూల శక్తి
హరిగణపతి ఒకటైన మూలశక్తి.
బండవీన ఇల్లు కట్టి బాగులు బల్లాలు కట్టి
ఇల్లు కట్టి బాకులు బల్లాలు కట్టి ఇల్లు కట్టి బల్లాలు కట్టి పూజలు వల్ల నీకు మధ్యన హరిగణ గణపతి ఆనందమృతి దేవగణ గణపతి.
బండవీన ఇల్లు కట్టి బాగులు బల్లాలు కట్టి తన చేత పూజలు స్వామి గణపతి నీకు నాయక. ఇల్లు వీర ఇల్లు కట్టి వీరణంబులు చేత కట్టి ఇల్లు ఇల్లు
తప్పకుండా
ఇంద్రాకు మందులయ్యా వీరగణపతి నీకు నాయక.
గణపతి ఆనందమృతి దేవగణ గణపతి.
గణపతి ఆనందమూర్తి దేవగణ గణపతు.
గణపతి ఆనందమృతి దేవగణ గణపతి.
అరే శివ శివమూర్తి వినివేక శివుని కవాడవు నివేకలా ఆ గణగణమూర్తి వినివేకలా గౌరి కుమారుడవు నివేకలా ముందుగా పూజలు నివేకలా మూల కిన్నెరలు మోగంగా
మూల గింజలు మోగంగా
అటు తాళమేగగా భక్తులందరూ భజన చేసుడు.
గణపతి ఆనందమృతి దేవగణ గణపతి.
ఆహ పాత పాత తుది భక్తి వీరా గొలుసురాము
భక్తి
నాగవాసులైన మీకు నంది మొక్కులు ఇవ్వగలరు.
మీకు నంది
ఊరు చుట్టూ అరిసెలు ఉంగరాల పాయసాలు పాటవీని పంటాలని పొలాలకే సరిపోవాయి.
గణపతి ఆనందమృతి దేవగణ గణపతి. ఏ కదా మరి ఇవే కదా ఆనందం ఏ కదా
కదా మరి అదే కదా బ్రహ్మానందం అదే కదా.
అవే కదా మరి అవే కదా బ్రహ్మానందం అవే కదా.
ఎలక వాహనం ఎక్కినవయ్యా ఎల్లలోకములు తిరిగినవా,
వాహనం ఎక్కినవయ్యా ఎల్లలోకము తిరిగినవా.
నంది వాహనం ఎక్కినవయ్యా నాగలోకములు తిరిగినవా,
నంది వాహనం ఎక్కినవయ్యా నాగలోకము తిరిగినవా.
నంది వాహనం రా స్వామి నాగలోకమేరా,
నంది వాహనం స్వామి నాగలోకమేనా.
ఎలక వాహనం రా స్వామి ఎల్లలోకములో,
ఎలక వాహనవురా స్వామి ఎల్లలోకమేరా.
గణపతి ఆనందమూర్తి దేవగణ గణపతి.
హరిగణ గణపతి ఆనందమూర్తి దేవగణ గణపతి.
ఆగునే బల్లలు ఆగు మంచిగా.
మంది బాయి కాడ మల్లమంతులాడోది,
ఒరే మందిరిలా పైకాడ మల్లె బంతులు అడబోతే
మంది నిల్ల బాయి కాడ మల్లమంతులాడోది కోరి నాగన్న అది మూడు స్వామి వాడలోన
నాగన్న కాసులిచ్చే ఈ వాడలోన మామందు లేడాడోయమ్మ, ఈ వాడలోన తిరుమందు లేడుగారే కొమ్మ.
పాలమందులు ఎరగారయ్యమ్మ ఈ వాడలోన తీరమందులు ఎరగారేకమ్మా.
మామందు లేడారోయమ్మ, ఈ వాడలోన తిరుమందు లేడుగారే కొమ్మ.
ఆహా నీలమోని పాలమోని గంగమోని గౌతమోని,
నీలమోని పరమోని గంగమోని గౌతమోని పరమోని
ఆ నీలమోని పాలమోని గంగమోని గౌతమోని అందరికన్నా పెద్దవాడు జమదగ్ని మారించైనా.
పెద్దవాడు ఆదిగణ గణపతి ఆనందమృతి దేవగణ గణపతు.
రామ రామ రఘునందనదేవి శారదా.
శారదే.
నలుగురు ఏ గురులు పెట్టగుల్లి పోతలులారా. కథ పేరు అపరూప సుందరి కథ చెప్పుతానా వలారా. ఇంకోటి అంటే ఇప్పుడే అలుగులు పోతలులారా. మరి కథే ఒక్క జీవితము, జీవితమే ఒక్క కథ అన్నారమ్మా. పూర్వకాలమందు ఒక పుణ్యమగల తల్లి గత చరిత్ర కళ్ళ కలియుగమందు కథలై పుట్టినమ్మా. రామ రామ కోదండ రాముడా రామ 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 కోదండ రాముడా రామ రామ. రాజాన రాజులెవరే రామ రామ, దేశాన దొరలెవరు రామ రామ, ఎవరేమంటే రామ రామ, వారు కూడా ఏడవచ్చనా రామ రామ. అరే రే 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 ఎండుకుండ దాపారు వీలువాడు దండివాడు శంకరుడు, శంకరుడు భార్య అమ్మవారు పార్వతమ్మ. మరి శంకరుడంతా దాత లేదన్నారు, పార్వతంతా మాత లేదన్నారయ్యా. పార్వతి పరమేశ్వరు వరాన పుట్టిన వాళ్ళు భూలోక నగరం మీద ఎంతో మంది భక్తి పరులాట. శిరశాల నగరమేలి వాడరాజు శిరశాల మహారాజు అతని భార్య శకుంతల దేవినైనా.
అమ్మవారు శకుంతల దేవి రామ రామ, భార్య యొక్క భర్తలు ఇద్దరా రామ రామ. కాపురంబు చెయ్యబట్టిన రామ రామ. కొడినాడు కొడుకం చేస్తా ఉన్నారు, కలిసిమెలిసి కాపురం చేస్తా ఉన్నారయ్యా. వాళ్ళ గర్భాన ఇద్దరు కొడుకులు సూర్యాశీలరాజు చంద్రాశీల రాజునైనా ఇద్దరు కొడుకుల సాది సంపాదించి ఆ కొడుకుల పెంచి పెద్దవాళ్ళ ఎత్త ఉన్నారు. ఇప్పటికప్పటికన్నారు తల్లిదండ్రి ఉన్నప్పుడే అటువంటి చూసిన తండ్రి ఉన్నప్పుడే కొడుకు బుద్ధిమంతుడు కావాలి, అత్త ఉండంగానే కోడలు గుణవంతురాలు కావాలి. మా కొడుకు పెళ్లి చేస్తే మా తలవీని బరువు దిగిపోతుంది అనుకున్నారమ్మా. ఇద్దరి కొడుకులకు ప్రేమతోటి పెళ్లి కలిపితోటి కళ్యాణం చేస్తా ఉన్నారమ్మా. కానీ అన్న బిడ్డలు తీసుకొచ్చి అటువంటి ప్రేమతోటి పెళ్లి కలిపితోటి కళ్యాణం చేస్తాను. పెద్ద కోడలు సూర్యావతి దేవి, రెండో కోడలు చంద్రావతి దేవి. ఇప్పటికప్పటికన్నారు అన్న బిడ్డలైనా కన్న బిడ్డలు అన్నారయ్యా. ప్రేమతోటి పెళ్లి కలిపితోటి కళ్యాణం చేసినాడు. మరి ఇంట్లో పని చేస్తుంది, వంట పని చేస్తుంది, కొత్త కోడల్లా ఏం పని చెప్పాలా అని అట్లా పని చేయంగా 1 నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలల సాల గడవంగా ఆ తల్లి శకుంతలాదేవికి ఒళ్ళంచి జ్వరం వచ్చి పండుకున్నాడు. ఇద్దరు కోడళ్ళు అత్తమ్మాకి వర్రాక వండుకున్నావు, నీకేమైందని అడగబాయనా. ఇద్దరు కొడుకులైనా కానీ మరి తల్లి దగ్గరికి వచ్చి ఎవ్వ రోజు పొద్దుగా లేచి పని పాట అరుచుకునేదానికి ఇవర్రాక ఎందుకు వండుకునేవి, నీకు వచ్చిన బాధ ఏందని అడగబాయనమ్మా. అప్పుడు ఆ తల్లి శకుంతలదేవి అనుకున్నది, ఓరి భగవంతా నగరమాన ఇద్దరు కొడుకుల ఓడి కట్టినవని ఒక్క కొడుకును ఒక్క బిడ్డను ఓడిగట్టపోతివిరా అయ్యా. అదే నా గర్భాన పుట్టిన బిడ్డ ఉంటే అవ్వా గివర్రాక ఎందుకు వండుకున్నామని అడగపోవునా. చెంబడి నీళ్ళు తెచ్చి చేతికి ఇవ్వకపోవునా, అవ్వ ముఖం కడకమ్మని అనకపోవునా, పల్లెం చేతబట్టి పల్లెం అన్నం వేసుకచ్చి అవ్వాకి అన్నం తినమని అడగపోవునా.
ఆడపిల్లలకు ఉన్నారు, మగవాళ్ళకు ఉంటాయా భగవంతా? నాన్న బిడ్డలైనా కన్న బిడ్డలు అనుకున్న నా సొమ్ము మన్నెందుకు తినాలి, నాన్న బిడ్డలైతే కన్న బిడ్డలు అయితే అనుకుంటే మాట మందలు ఇవ్వకపోయిన ఇలా కాళ్ళు రెక్కలున్న నాడే. రేపు మంచాల పడితే నా కోడలు ఏ కోడలు అరుచుకుంటది, ఏ కొడుకు అరుచుకుంటాడు అనుకున్నదమ్మా. ఆ తల్లికి శకుంతల దేవికి బిడ్డ వీణ ప్రేమ కలగబట్టేనా. ఇప్పటికప్పటికన్నారు ఈ ఆడి వాళ్ళకున్న రంది మగవాళ్ళకి ఎందుకుంటది? రాజు చిరశాల మహారాజు తొడవీర బల్లెం పెట్టుకుని 96 రాజ్యాల రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడాట. ఏ మగవాడైనా చేను కాడి వేయిన, చెలుక కాడి వేయిన, గొడ్డు కాడి వేయిన, గొర్రె కాడి వేయిన, ఆకటల్లా ఉన్నాడు ఇల్లు తవలుతాడాట. ఏలే రాజ్యం వ్యర్థం చేసి భార్య ఉంజమాలకెళ్ళిపోయి భార్య చేతి అన్నం తినేస్తానా అని. వారి మేడలేరా
రామ.
నీలి నిమ్మలు నీడలేని భోగవానల పొడు సావిడ దాడకుండా రంగు రంగుల మాల రంగు సుళ్ళ మాల కడిగి ఎరవచ్చనే అమ్మా. ఇంటికాడ నా భార్య శకుంతలాదేవి పొద్దుడ దానాలు మా పేడ దానాలు మరవకుండా చేసేది ఈవాడు ఊళ్ళో ఎందుకు పంచేదానం మంది చేసినా అని. బామా శకుంతలదేవి, బామా శకుంతలదేవి.
రామ రామ రఘునందన. గుడి గుడి మంతులార గురమంతులార గురుచున్న పెద్దలార ఓలోకులారా, చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినండి జనులారా, గీ పుణ్యశాస్త్రమైన ఆనాటి ఎతలు ఈనాటి కథలు, ఈనాటి కథలు ఆనాటి ఎతలు అన్నారమ్మా.
ఆనాడు ఒక పుణ్యం గల్ల తల్లి చరిత్రే ఈనాడి కథలై పుట్టనమ్మా. బడికి పోయిలొల్లు ఎత్త చదువు అర్థం కాదు, కథకాడికి అచ్చులొల్లు ఎత్త కథ అర్థం కాదు. కథ అయిన ఒకటే, ఎత్తైన ఒకటే, సంసారం అయిన ఒకటే, భర్త భాగవతమైన ఒకటే తల్లులారా. ఓ రామా ఓ కొమ్మ ఓ నీలవేణి, తుంగభద్రకాళి తులుషాడవమ్మ, సిరసాల నగురవేలే సిరసాల రాజు భార్య ఆడవిల్ల చూడు వా తల్లి శకుంతల దేవి. రాజు తాలీము కచ్చీరు బంద్ పెట్టి ఇంటి ముందు కచ్చి భార్యను పేరు పెట్టి పిలవంగ భర్త మాట శివన పెట్టానమ్మా, భర్త మాట శివన పెట్టానే అమ్మా. నా భర్త వచ్చిండు ఎడ్డివాడు భర్తను ఎక్కినివ్వరాదు, గుడ్డివాడు భర్తను గునిపివ్వరాదు, ముసలవాడు భర్తను మూతు పోట్లు ఒడవరాదు, ఎడ్డైన గుడ్డైన నా భర్తే నాకు ప్రత్యక్ష దైవం అనుకుంటానా అని ఒక సీతని ఇల్లు ఒక సీతని వల్లి పట్టుకొని భర్తకెదురుగా బయలెల్ల పట్టనే అమ్మా. భర్తకెదురుగా బయలెళ్ళిపోతానా అని ఎట్లా వస్తున్నది? హరియా రామ రాఘవులే రామ రామ,
అయ్యా రామ రాఘవులే రామ రామ,
హరియా రామ రాఘవులే రామ రామ,
అయ్యా రామ రాఘవులే రామ రామ,
శ్రీరామ రాఘవులో రామ రామ,
రామ రాఘవులే రామ రామ,
శ్రీరామ రాఘవులే రామ రామ.
శ్రీరామ రాఘవులే రామ రామ,
అమ్మా బాల బయలు వెళ్ళేనా రామ రామ,
బాబాయ్ రామ రామ,
అమ్మా చెలియ బయలు వెళ్ళేనా రామ రామ.
రామ రామ.
తల్లి గంటలాంటి దరవాజే రామ రామ, అక్కడ పెట్టినిస్తారా?
రామ రామ
గంటలాంటి దరవాజే రామ రామ,
రామ రామ
తల్లి ఘనముంగా దాటేనా రామ రామ,
రామ రామ
మూగలాంటి దరవాజే రామ రామ,
రామ రామ.
అమ్మా ముందుంగా దాటేనా రామ రామ,
అరే ముందుగా దాటేనా రామ రామ,
తన భర్త భేటీకి రామ రామ,
తన భర్త బేటికి రామ రామ,
తల్లి ఎర వత్తాది రామ రామ,
తల్లి రామ రామ.
సీత నిలువ సీతని వల్ల పట్టుకోని భర్త వేడికి వచ్చనమ్మా. భర్త ప్రాణాల కాడ కొలువు తీరవట్టనమ్మా. అమ్మ భర్త ప్రాణాల కాడ బాల కొలువు తీరినాది. భర్త ప్రాణాల కాడ కుడి ప్రాణం అడిగబట్టనా, కుడి కురులు దువ్వబట్టనా, కుడి ప్రాణం అడిగబట్టనా. అమ్మ ఎడమ ప్రాణం అడిగబట్టనా, ఎడమ కురుడు దువ్వబట్టనా, ఎడమ ప్రాణం అడిగబట్టనా. అయినా ఈ కాళ్ళు పాడవడా అత్తనే మీద పెట్టబట్టే ఆడోళ్ళంటే గింతలక తక్కువనా?
నువ్వు ప్రేమ కల్లా భార్య అవుతావా కాదా, నా మీద ప్రేమ ఉన్నదా లేదా, నీ కాలు పెట్టినా అది తప్పేమున్నది, నువ్వు కడిగేదానివి కాదా, నేను కడిగించుకున్నటువంటి కాదా? అవు ప్రేమ ఉన్నదా లేదా అని చూసిన తప్పేమున్నది.
అంతేనా? అయినా నేను భార్యనైతే నువ్వు భర్త అయితే ఎప్పటికి కడుక్కుంటూనే ఉండన్నా. నేను గిన్నెలు అక్షలు తెచ్చి రోజు కడుక్కుంటూనే ఉండన్నా.
నువ్వెన్ని లక్షలు తెచ్చినా ఎన్ని కోట్లు తెచ్చినా నువ్వు ఆడేదానివి, కుండల్లో వంట చేసేదానివి.
నీ కడుగుడు తప్పది.
నేను ఏ బజారు తిరిగినా మొగోడిని మొగోడిని మొగ పురుగు దిగ పురుగు బజట్ల వారెత్తే బంగారు పురుగు అన్నారు.
అయినా బదట్లేసిన బంగారు పురుగని మొగోళ్ళు బాగా విర్ర వీగుతారు. కానీ ఆడిది ఒక్క పూట ఇంత లేకపోతే మోగోంది కుక్క బతుకు అవుతుంది.
ఎందుకైతే
అట్లెందుకు అవుతుంది అంటే వారం రోజుల కింద నువ్వు బాగా తాగొచ్చి నన్ను కొడితే నువ్వు అటువంటి కొట్టినాక ఈ మంట మండినాక నేను మా అవ్వగారింటికి పోయినా అక్కడ వారం రోజులు ఉన్న తర్వాత
పోయిందాని మళ్ళా మొగడు వచ్చేదాకా అన్నీ ఉండాలి, మళ్ళీ ఎందుకు వచ్చినట్టు
మా హస్బెండ్ వాయను, నా సంసారం ఏడవాయను, ఇల్లు ఇరువాటు ఏడవాయను.
ఇల్లడు
మళ్ళా మన ఇంటికి వచ్చే వరకు నీ మంచం కింద అన్ని బీడు ముక్కలు, సిరడు ముక్కలు, గుటక పొట్లాలు, అంబారు ప్యాకెట్లు, కోటరు సీసలు, బీరు సీసలు మండబడ్డాయి.
ఇటాది పడ్డది మళ్ళా. ఏం చేయమంటారా మరి? ఊడ్చినావా?
మొత్తం కొట్టి పారేసుకున్నాడు ఇక.
వచ్చి పరేసుకుంటే ఇంకేం చేస్తారా?
అయినా నేను వారం రోజులు లేనందుకు గంత కథ చేసినావు.
ఆకలికి ఏమన్నా ఇల్లుకి ఏమన్నా ఆకలి అవుతుందా, దూపు అవుతుందా, నాకు ఆకలి అవుతుంది దూపు అవుతుంది, ఇల్లుకి ఏమవుతుంది అని నేను అనుకున్న ఆడిది లేని ఇల్లు గాడిది కొట్టమన్నారమ్మా. అయినా ఆకలి అయితేనో బరండి తెచ్చుకొని తాగినా, దూపు అయితేనో బీరు తెచ్చుకొని తాగినా ఇక నాకు అండత్తదా దించత్తదా? తాగలోని గాడిదకి ఆకలి అయినా నీళ్ళేనట, దూపైనా నీళ్ళేనాట.
భర్త ప్రాణాలు కడుక్కోని భర్త తీసుకోని భవనాల వేటికైనా తల్లి భర్త నువ్వు తీసుకున్నదమ్మా దైవామా
భర్తను తీసుకున్నదమ్మా దైవమా
అమ్మా భవనాల వేడికత్తదమ్మా దైవామా
వేడికత్తదమ్మా దైవమా.
అమ్మా లోయిల్లా వేడికత్తదమ్మా దైవామా
లోగిళ్ళ వేడికత్తదమ్మా దైవమా.
అరే భర్తను తీసుకొని భవనాల వేడికచ్చనా అమ్మా సన్నవారి బియ్యమైన చూడే దైవామా ఓరా
సర్వారి బియ్యమైతదుడే దైవమా.
సర్వల్ల వంటలు చేసేనా దైవామా ఓరా
సర్వల్ల వంటలు చేసేనా దైవమా.
వీటి వారి మేము బిందల్ల వంటలు నాలుగు తీర్ల వంటలు వేసానమ్మా తల్లి అన్న వల్ల పట్టుకున్నదమ్మా దైవామా ఓరా భర్త బేటికి నానవచ్చినది దైవామా ఓరా భర్తను గురుచుండబెట్టి అరుణాకి సార వర్షనమ్మా అరుణాకి సార వర్షిగా మా నా భర్తకు అన్నం పెడతారా అని తల్లి భర్తకు అన్నం పెట్టబట్టనమ్మా దైవామా ఓరా. ఇక దీని రాదు ఐలోన్ జాతరల.
అన్నం సల్ల ఏం అన్నం పెడతాను, ఏం శాఖం ఎత్తాను, వండి పెడతానవా లేక పెడతానవా?
వండి పెడతానవా లేక పెడతానవా? ఒక్కసారి లొట్టుకున్నా కొడితే అదచ్చాన్లో వాడే.
లొట్టుకున కొట్టుకుంటే అదే ఛానల్ వాడు ఆన్లైన్లో రా.
అరే కంటే సూపర్ లేదా గంతగానం పెడతా అదే.
ఏం కారం ఇది? తేజ కారమా, గుంటూరు కారమా, ఏం కారం పోసిన ఇంట్లో? ఒక బగ్గ మండుతుంది, కంట్లో పడితే లొట్టుకుని కొట్టుకుని లొట్టుకుని వచ్చి కారం అంతా కంట్లో వాడే. నీ దగ్గర గిట్లేనా అని అన్నం పెట్టి శాఖం ఎత్తే
ఏంటిది ఏమన్నావు? ఏమన్నా ఆడదాని రీతి ఉన్నదా గిట్నే అన్నం పెడతా అంటే ఏమన్నట్టు? ఓహో మాసాలతి అడ్డమైన ఉన్నావు, కమరిచిన కర్రెపందున్నట్టు నవ్వు దిక్కుమల్లోడా. ఎటు అన్నం పెడతానా అంటే ఏమన్నట్టు నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి గిసొంటి ఆయనకి ఇచ్చిన పెళ్లి ఎత్తే
ఆయనకేనా
నీ అత్తగారింటి కాడ నీ మొగనికి అన్నం పెట్టంగా ఎట్లా పెట్టాలో సంగతి ఏర్పాటుండు.
తప్పన ఆయనకిచ్చి పెళ్లి చేసినాడు ఆయన దక్కని తాడే గుడ్డెలు బొరిచినాడు, బొరిస్తాడు ఆయన. నీ ఆ గొర్రెల ఇత్తున పోతున్నట్టున్నాడు ఇప్పుడే.
ఇంకా అప్పుడెట్లున్నాడో తెలియదు.
ఇంకా అప్పుడు ఇంకే
గిసొంటి కొంచెం పని మన కథలు వస్తారంటే 2 కిలోల వైట్ రైస్, పప్పు సారా, తలకాయ కూర, మటన్ పెరుగ ఎత్తాను తిని రాదిగా. ఏ తినటోళ్ళకి అదే ఎత్తాను తిని రాదిగా.
హరే రే, రోజాన రోజు రోజాన రోజు అద్భుతంగా మాట్లాడేది నా భార్య ఇలా తిరమర్ర మాట్లాడుతుంది అనుకున్నాడు.
ఆకలైనా కడపకైనా, ఆకలైనా కడపకైనా అన్నమల్లా తింటడా ఓయమ్మా, ఆకలైనా కడపకైనా తొలి బుక్క తింటడాట,
అలా తొలుబుక్కా తింటాడమ్మా, మలిబుక్కా తింటాడే అమ్మా.
తొలి బుక్క తింటడాట.
తొలుబుక్క.
తొలి బుక్క మలి బుక్క బొజ్జారే పోయినది ఏంగ నా భార్య నా దగ్గర కూర్చొని బుక్క కుక్క మాట లెక్క పెట్టుకుంటా చెప్పేదమ్మా.